Health wealth and happiness షోకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనతో పాటు ఆరోగ్య సమస్యలు, నోటి క్యాన్సర్సు, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ cancer రావడానికి కారణం ఏమిటి అనే అంశాల మీద ఎంతో పరిశోధన చేసిన వ్యక్తి డాక్టర్ చంద్రకాంత్ గారు మనతో పాటు ఉన్నారు. చంద్రకాంత్ గారు, మా షోకి స్వాగతం అండి.
నమస్కారం సార్.
మీరు చానాళ్ళు మీ పేరు స్కోప్ చంద్రకాంత్ అనేవాళ్ళు. స్కోప్ అనే ఒక సంస్థ పెట్టారు. స్కోప్ ఫుల్ ఫామ్ ఏంటి sir?
Society for cancer oral cavity prevention through education అంటే నోటి క్యాన్సర్ మీద అవగాహన కోసం ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ప్రారంభించబడిన స్వచ్ఛంద సంస్థ తొంభై ఆరులో, నైన్టీన్ నైంటీ సిక్స్లో.
మీ ఈ సంస్థ పెట్టాలని, దీని మీద పనిచేయాలని మీకు ప్రేరణ కలగడానికి కారణం ఏంటి?
నేను మ్యాక్సిలోఫేషియల్ సర్జన్, అంటే దంత శస్త్ర వైద్య చికిత్సా నిపుణుని. నేను భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రారంభించబడిన మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ త్రీ ఇయర్ ప్రోగ్రాంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడు దానిలో భాగంగా చాలా cancer ఆపరేషన్స్, నోటి cancer ఆపరేషన్లు చేసేవాళ్ళం. స్పెషల్ ట్రైనింగ్ కోసం అడయార్ cancer హాస్పిటల్కి, కిద్వాయ్ cancer హాస్పిటల్కి బెంగళూరుకి వెళ్ళటం జరిగింది. భారతదేశంలో క్యాన్సర్కి అంటే నేను నేను స్వతహాగా దంతవైద్యుణ్ణి, అంటే గ్రాడ్యుయేషన్ లెవెల్లో మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ అనే ఈ స్పెషాలిటీ తీసుకున్న తర్వాత cancer, ఓహో దంతవైద్యుడు క్యాన్సర్స్ ఆపరేషన్స్ చేసే స్థాయికి వెదిగాం. అంటే ట్రైనింగ్ ఇవ్వబడింది మాకు. ఒక ప్లాస్టిక్ సర్జను, ఒక cancer సర్జను, ఒక ఈఎన్టీ సర్జను, ముగ్గురు కలిపి ఇచ్చారు. అయితే నాకు మిగతా చోట్ల క్యాన్సర్లు అయితే మనకు ఎక్కువగా కనపడవు, కానీ నోటి క్యాన్సర్లు వచ్చిన వాళ్ళకి ఆ నోటి క్యాన్సర్కి ఆపరేషన్లు చేసినా కానీ దాంతోపాటు సీరియస్గా అది స్ప్రెడ్ అయ్యి స్టేజ్ ఫోర్కి వచ్చినప్పుడు మనం సినిమా హాల్స్లో చూస్తుంటాం. ఇటువంటి అన్నీ కూడా ఆ రోజుల్లో మేము చూసేవాళ్ళం. ఒక క్యాలీఫ్లవర్ లాగా నోట్లో బాంబు పెడితే పేలిపోతే ఎట్లా ఉంటుందో అటువంటి బుగ్గలు పేలిపోవటం, అక్కడ ఒక పెద్ద cancer, క్యాలీఫ్లవర్ అంటే మనకి ఒక వెజిటబుల్ ఎట్లయితే ఉంటుందో అట్లాంటివన్నీ కూడా చుట్టం చేసేవాళ్ళం మేము. ఆ రోజుల్లో వీటికి ఆపరేషన్లు చేసినప్పుడు దవడలు తీసేయటం, బొగ్గలు తీసేయటం, మ్యుటిలేటింగ్ సర్జరీ అంటే ఆ ఆపరేషన్లు చేయటంతో వీళ్ళకి cancer నుంచి మేము విముక్తి కలిగిస్తున్నాం అనుకున్నాం. కానీ చాలామందికి cancer స్టేజ్ ఫోర్కి వచ్చిన తర్వాత విముక్తి లభించదు.
కారణం ఏంటంటే ఎర్లీ స్టేజ్లో cancer చేస్తే సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. నోటి క్యాన్సరు అనేది అవగాహన ఉన్నట్లయితే ప్రతిరోజు పళ్ళు తోముకున్నప్పుడు కానీ, నోట్లో నాలుక బొగ్గలు చూసుకున్నప్పుడు కానీ, తినేటప్పుడు కానీ అసౌకర్యం ఉన్నా, నోటి క్యాన్సర్ లక్షణాలు ఏమన్నా ఉన్నా వీళ్ళని ఎర్లీ స్టేజ్లో కనుక గుర్తించినట్లయితే, అవగాహన పెంచినట్లయితే క్యాన్సర్ని నివారించవచ్చు. మొట్టమొదటి రెండు ఒకటి రెండు స్టేజీల్లో కనుక మనం కనుక్కున్నట్లయితే నోటి క్యాన్సర్కి ట్రీట్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
మీ అభి మీ ప్రయాణంలో, మీ అనుభవంలో అప్పుడు మీరు చేస్తున్న ట్రీట్మెంట్లో ఎంత పర్సంటేజ్ నోటి క్యాన్సర్ సక్సెస్ఫుల్గా ట్రీట్ చేశారు? ఎంతమంది చనిపోయారు ట్రీట్మెంట్?
ఆ ఆ రోజుల్లో చాలా వరకు పర్సంటేజ్ ఆ రోజుల్లో చూసినట్లయితే నైంటీ నుంచి టూ థౌజండ్ వరకు, నేను eighty seven to ninety M D S చేశాను.
ఒక పర్సంటేజ్.
నైంటీ నుంచి టూ థౌజండ్ వరకు చాలా cancer ఆపరేషన్లు చేశాం. ఆ cancer ఆపరేషన్ చేసినప్పుడు చాలా వరకు వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా అడ్వాన్స్ స్టేజ్లోనే వచ్చేవారు. కాబట్టి సర్జరీ చేయటంతో పాటు రేడియోథెరపీ ఫెసిలిటీస్ కూడా, అంటే కరెంటు పెట్టే ఫెసిలిటీస్ కూడా అంత ఎక్కువగా ఉండేవి కాదు. ఆ రోజు ఇంత ఎక్విప్మెంట్, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ రాలేదు. అందువల్ల ఏమయ్యేది అని అంటే ఆరు నెలల నుంచి టూ ఇయర్స్ లోపల ఆపరేషన్ చేసిన పేషెంట్కి మళ్ళీ రికరెన్స్ రావటం కానీ చనిపోవటం కానీ జరుగుతుండేవి. చాలామంది
ఇప్పుడు ఈ నోటి క్యాన్సర్ అనేది మీ అభిప్రాయం ప్రకారం టొబాకో వాడకం వలన
భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ నోటి పరిశుభ్రత లేకపోవటం, రెండోది పొగాకు ఉత్పత్తులని తాగే రూపంలో, తినే రూపంలో, భారతదేశంలో అయితే జరదా రూపంలో తినటం కానివ్వండి, గుట్కా పాన్ మసాలాలు ఈ నోటి సుగంధ ద్రవ్యాలుగా తినటం వల్ల ఎక్కువసేపు నోట్లో పెట్టుకోవటం వల్ల ప్రీ క్యాన్సర్ స్టేజ్ వస్తుంది. అంటే ప్రీ క్యాన్సర్ స్టేజ్ అని అంటే ఏంటంటే నోట్లో మంట రావటం, మానని పుండు ఏర్పడటం, ఇటువంటివన్నీ. మరి చాలా వరకు ఈ పాన్ మసాలాలు, గుట్కాలు కానీ జరదాలు కానీ తినటానికి కారణం ఏంటంటే నోటి దుర్వాసనని కప్పిపుచ్చుకోవటానికి చాలామంది వాడటం జరిగేది.
నోటి నోటి దుర్వాసనకి ప్రధానమైన కారణం నోట్లో లేదన్న అభిప్రాయం.
రెండోది యాక్చువల్గా యాజ్ ఏ దంత వైద్యులుగా మేము కూడా నోటి దుర్వాసనకి ఒక కారణం నోరైతే మిగతా ఇవన్నీ లంగ్స్ కావచ్చు, మన తర్వాత కడుపు సరి జీర్ణ వ్యవస్థ సరిగా లేకపోవటం సరిగా లేకపోవటం కావచ్చు.
జీర్ణ వ్యవస్థ జే జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే కాన్స్టిపేషన్ కంటిన్యూయేషన్ ఉంటే కనుక నోటి దుర్వాసన వస్తుంది.
అంటే అది చాలా కరెక్టు. యాక్చువల్గా అన్నవాహిక అనేది నోటి నుంచే మొదలవుతుంది.
సో
మీరు మీరు జీర్ణ వ్యవస్థ అన్నారు కదా, నోటి లోపల ఉండే దంతాలు కానివ్వండి, చిగుళ్ళు కానీ వ్యాధిగ్రస్తమైనప్పుడు, పిప్పి పళ్ళు వచ్చినప్పుడు ఆహార పదార్థాలు ఇరుక్కుపోవటం వల్ల నోటి దుర్వాసన రావటానికి ఒక కారణం.
అవును,
చిగుళ్ళ నుంచి రక్తం రావటం, పయోరియా అనే వ్యాధి వల్ల చిగుళ్ళు చీము పట్టడం వల్ల కూడా నోటి నుంచి దుర్వాసన వస్తుంది. కానీ చాలా వరకు ఏంటి అని అంటే నోటి దుర్వాసన ఉన్న వాళ్ళకి తెలియదు, ఎదుటి వాళ్ళే గమనిస్తారు. మన భారతదేశంలో నోటి దుర్వాసన ఉందని చాలామందికి అనుకోరు. ఏంటనంటే నేను పళ్ళు సరిగా తోముకుంటున్నాను అనుకుంటున్నారు, ఆరు దంతవైద్యం దగ్గరికే వెళ్ళరు. జీవితాంతం ఉండాల్సిన దంతాలు కొన్ని ఊడిపోవటానికి, కదిలిపోవటానికి కారణమైన చిగుళ్ళ వ్యాధులు కానీ, పిప్పి పళ్ళు కానీ, నోటిలో ఉండే సమస్యల వల్ల ఈ నోటి దుర్వాసన వస్తుంది అనేది దంతవైద్యులుగా మేము ఒక కాన్సెప్ట్.
అంటే మీరు చెప్పిన మీరు చెప్పినట్టుగా నోటి దుర్వాసన టొబాకో వాడటానికి కారణం కాదు అనేది నా అభిప్రాయం.
మీరు
మీరు విభేదించవచ్చు. నా అభిప్రాయం నా అభిప్రాయం ఏమిటంటే టొబాకో వాడటం మనిషి ఎందుకు వాడతాడంటే బ్రెయిన్కి స్టిమ్యులెంట్గా కానీ డిప్రెసెంట్గా కానీ. It is a C N S disorder. To maintain that C N S one starts eating or smoking. కొంతమందికి ఒక దుర్మార్గమైన అభిప్రాయం ఉంటుంది. అంటే నాకు కూడా ఉండేది, మీ మీరు ఎన్నోసార్లు నాతో యుద్ధం చేశారు, నాకు కూడా ఉండేది. I use to think.
కొంచెం స్మెల్ ఘాటుగా అనిపించిన వాళ్ళకు మాత్రం తీసుకోకపోతే ఈ పాన్ మసాలాలు, గుట్కాలు తీసుకోలేని వాళ్ళు బా శరీరంలో ఏదో ఒక వీక్నెస్ అయిపోయినట్టు, ఎనర్జీ డ్రైన్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.